రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీ నుంచి ఒక మంచి మిత్రుడు, మండి నెంబరు సెవెంటీ నైన్ మీకు ఇక్కడ ఒకటి ఢిల్లీలో ఏమవుతుందంటే కన్నా రిజిస్ట్రేషన్ నెంబర్లన్నీ ఉంటాయి. వాళ్ళకు మాత్రం తోలుకుంటే మీ డబ్బులు ఎక్కడికి పోవని చాలామంది నమ్ముతుంటారు. అట్లనే ఈరోజు మెసేజ్ పెట్టింటే అన్న బండ్లు ఎన్ని బండ్లని సి సెవెంటీ నైన్ దీపక్ అని ఇక్కడ ఫ్రూట్ మర్చెంట్ అని ఇక్కడ విజిటింగ్ కార్డు పెట్టినా చూడండి. ఈ చాటింగ్లోనే ఈరోజు మార్కెట్ మోసమి మొత్తం డెబ్బై ఒకటి ట్రక్కులు ఉన్నాయి. మొత్తం అన్నీ పట్టలు ఊడదీశారు, బ్యాలెన్స్ ఏమి లేవు. ఒకటో నెంబర్ యాభై, రెండో నెంబర్ నలభై ఆరు, మూడో నెంబర్ ముప్పై నాలుగు, నాలుగో నెంబర్ ఇరవై రెండు. నిన్నటికంటే నేడు ఢిల్లీ మార్కెట్లో రెండు రూపాయలు పెరిగింది. అన్న నమస్కారం. చూడండి, ఆయన విజిటింగ్ కార్డు పెట్టి మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చినాడు. Thank you అన్న. మండికి గన పోవాలంటే గన అది రిజిస్ట్రేషన్ మండీనే, ఒకసారి మాట్లాడుకోండి, తెలుగు కూడా వస్తుంది. మాట్లాడుకొని జాగ్రత్తగా మీరు కాయలు ఎత్తుకోండి. ఇంకా పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే గన ఈరోజు నూట యాభై ఆరు టన్నులు సీనాకాయలు, ఇరవై మూడు వేల ఐదు వందలు టాపు, ఇంకా మీడియం పదహైదు వేలు, పది రూపాయలు లిస్టు. anantapur మార్కెట్కి అయితే ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల టన్నుల చిన్నాకాయలు పద్నాలుగు రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు జరిగింది anantapur మార్కెట్లో. ఇంకా bengaluru market విషయానికి వచ్చి ఇరవై రెండు బండ్లు చిన్నాకాయలు. ఇక్కడ నిన్న పట్టి కూడా పెట్టడం జరిగింది. bengaluru market నుంచి మనకు పట్టి వచ్చింది. నిన్న వీడియోలు కావాలంటే చూడండి, ఆ పట్టి కూడా పెట్టడం జరిగింది. ఏం రేట్ వేస్తున్నారు ఏం కథ అని. అవే సెంటర్ కాయలు, ఆ కలర్ కొట్టినది అదే ముందు సీజన్లు అంటాము మనం, వాళ్ళు ఇప్పుడు సెంటర్ కాయ అని పేరు పెట్టినారు దానికి. ఆ కాయలు కొంచెం కలర్ కొట్టినట్టువైతే కన్నా యాభై రెండు రూపాయలు నిన్న వేయడం జరిగింది. ఇంకా మనం అనుకోవాల్సింది యాభై నుంచి యాభై ఐదు మధ్యలో వాళ్ళు పట్టీలు కడతారు. ఇంకా కలర్ కాయలు అయితే కన్నా అరవై నుంచి అరవై ఐదు రూపాయల వరకు, కాయ బాగుంటే జ్యూస్ ఉండి బెండ్ కాకోకుండా ఉంటే ఆ విధంగా జరుగుతూ ఉంది. ఇంకా తోటల దగ్గర వచ్చి పచ్చికాయలు అయితే కన్నా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో కొంటారు. కొంచెం కలర్ కొట్టినట్టువైతే కన్నా ముప్పై నుంచి ముప్పై రెండు వేల వరకు జరుగుతుంది. డబుల్ సూట్తో ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది. ఇంకా మళ్ళీ రేపు కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye, good night.